ప్రైజ్ లార్డ్ అందరికీ. ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నానండి. అండ్ ఇచ్చిన అవకాశాన్ని బట్టి Naveen Paul గారికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు యేసుక్రీస్తు ప్రభువారి శిలువలో పలికిన 7వ మాటను మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 45, 46 మనం చదువుకుందాం. సూర్యుడు అదృశ్యుడాయెను, గర్భాలయపు తెర నడిమి చిరిగిపోయెను. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. దీని ద్వారా మనకి ఏమర్థమైందంటే, యేసుక్రీస్తు ప్రభువారు అంటే మానవులు తనని చేరలేరు కాబట్టి ఆ రోజుల్లోనే యాజకులు మాత్రమే, మన ఏదైనా పాప పరిహార నిమిత్తం యేసుక్రీస్తు ఏదైనా మనవి చేయాలనుకుంటే యాజకులు మనం చెప్తే యాజకులు తండ్రితో మనవి చేసేవారు అనమాట. కానీ అలాంటి అడ్డుతెర దేవుడు చింపేసి, దేవుడు ఏంటంటే తనతో తను మనల్ని ఐక్యపరచడానికి, తనతో తను డైరెక్ట్ గా మాట్లాడడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు అనమాట. మనం చూసినట్లయితే గలతీ పత్రిక 3:23 నుంచి 26 నుంచి చూసినట్లయితే అక్కడ ఏం చెప్తున్నారంటే, ధర్మశాస్త్రం అనేది ఒక బాల శిక్ష వంటిది అనమాట. అంటే మీకు తెలిసే ఉంటది. అటువంటి ధర్మశాస్త్ర చెర నుంచి కూడా దేవుడు మనల్ని విడిపించాడు అనమాట. విడిపించి దేవుని పిల్లలు అవడానికి విశ్వాసము ద్వారా, అంటే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనకి ఆయన పిల్లలు అవడానికి మనకి ఛాన్స్ ఇచ్చాడు అనమాట. ఆ వాక్యం అంటే ఆ తెర చిరిగిపోవడం ద్వారా మనం చూడండి, మన తండ్రికి మన అన్ని విషయాలు ఏదైతే చెప్తామో ఆ పరలోకపు తండ్రికి కూడా మన అన్ని విషయాలు చెప్పాలని చెప్పి ఆయన ఆ తెరను, అడ్డు తెరను చింపివేసినట్టు ఈ వాక్యం చెప్తుంది అనమాట. రెండో మాటగా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే సిలువలోని, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఆయన ఏంటంటే గొప్ప శబ్దంతో కేక వేసి, అప్పుడు దాకా యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో 6 మాటలు పలికిన తర్వాత 7వ మాటకి ఇది చెప్తున్నారనమాట. ఆయన ఏంటంటే తన ఆత్మని తన తండ్రి చేతికి అప్పగిస్తున్నానని. అంటే దీన్ని బట్టి మనం చూస్తుంది ఏంటంటే మన తండ్రి ఆత్మలకు తండ్రి అనమాట. మనము కూడా నిష్కలంకముగా తన ప్రాణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రికి అప్పగించారని మనం చెప్తున్నాం. 2వ కొరింథీ 7:11 ఏం చెప్తున్నారంటే, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మనకు కలిగిన సమస్త కల్మషం నుండి మనల్ని పవిత్రములుగా చేసుకొనుము అన్నదన్నమాట. ఈ వాక్యంలో మనం చూస్తే మన శరీరానికి మన ఆత్మకున్న కల్మషాన్ని మనం పూర్తిగా తొలగించుకొని యేసుక్రీస్తు వలె మనం కూడా ఆయనకు మన ఆత్మను అప్పగించేటట్లు ఉండాలన్నమాట. సమస్త కల్మషాన్ని, ఈ లోకంలో శరీరానికి కల్మషాలు అంటుతాయి, ఆత్మకు కూడా అనేక విషయాల్లో కల్మషాలు వస్తాయన్నమాట. ఈ కల్మషాలన్నింటినీ కూడా మనం విడిచిపెట్టేటట్లు ఉండాలన్నమాట. పవిత్రులుగా మనం యేసుక్రీస్తు అంట మనల్ని పవిత్రులుగా చేస్తారనమాట. శరీరం నుంచి, శరీరంలో ఉన్న ప్రతి కల్మషం నుంచి, మళ్ళీ ఆత్మకు పట్టిన ప్రతి కల్మషం నుంచి కూడా దేవుడు మనల్ని పవిత్రులుగా చేసుకుందాం అంటున్నారు. పవిత్రంగా చేసుకొని మన ఆత్మని అప్పగించేటట్లు ఉండాలి. ఆత్మలో కపటము లేని వారు ధన్యులని మన వాక్యం తెలుసు కదండి. ఆ వాక్యం ప్రకారం మనం జీవించాలన్నమాట. చూడండి, మీరు స్టెఫన్ కూడా చూసినట్లయితే అపోస్తుల కార్యము 7:59లో కూడా స్టెఫన్ అంటారు, ఆయన్ని రాళ్లతో కొట్టినప్పుడు స్టెఫన్ కూడా అదే మాట చెప్తారు, ప్రభా నా ఆత్మ నీ చేతికి అప్పచెప్తాను. స్టెఫన్ ఇక్కడ ఏ తప్పు చేశారండి? ఏ తప్పు చేయలేదు. సువార్త ప్రకటన నిమిత్తము స్టెఫన్ కూడా అనేక హింసలు నిందలు వచ్చినప్పుడు తన ప్రాణాన్ని ఒక సమయంలోని రాళ్లతో కొట్టబడిన తన ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చింది. అప్పుడు తన స్టెఫన్ పలికిన మాటలు అపోస్తుల కార్యం 7:59లో ఉంటదన్నమాట. అయ్యా నా ఆత్మని చేతికి అప్పచెప్తున్నానని స్టెఫన్ కూడా అన్నారు. మనము కూడా ఈ లోకంలోని అనేక శ్రమలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా సరే యేసుక్రీస్తు ప్రభు వారి కోసం నిలకడగా నిలిచి వారికి స్టెఫన్ వల్ల ఈ లోకంలో మనం జీవించి మన ఆత్మలకు కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి నిష్కలంక పరిశుద్ధంగా అప్పచెప్పుకోవాలన్నమాట తండ్రికి. అలాగే ఇంకొక మాట కూడా మనం చూసినట్లయితే మొదటి పేతురు 2:20 నుంచి 3 వరకు చదువు, 20 నుంచి 23 వరకు మనం చదువుకున్నట్లయితే, తప్పిదముకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించున్నెలా మీకు ఏమి ఘనము అంటే, మనం ఏదైనా తప్పు చేసాం అనుకోండి, ఆ తప్పిదం మనం తప్పు చేసినా మనకు శిక్ష కామనే, ఎందుకంటే మనం తప్పు చేసాం కాబట్టి ఆ శిక్ష మనం అనుభవించడానికి మనం అర్హులమే. కానీ ఇక్కడ అంటున్నారు, మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించండి అలా అది దేవునికి హితమగును. మేలు చేసి బాధను అనుభవించితే అది దేవునికే హితమవుతుందంట. ఇందుకు మీరు పిలువబడితిరి. మనం అంట మేలు చేసి బాధ అనుభవించడానికి ఈ లోకంలోకి మనం పిలువబడ్డాం అనమాట. క్రైస్తవ జీవితంలో అన్ని సార్లు ఆనందమే ఉండదు, సంతోషం ఉండదు అనమాట. చాలా సార్లు కూడా మనం మేలు చేసినా సరే ఎన్నోసార్లు మన లైఫ్ లో అనుభవించే ఉంటాం. మేలు చేసి కూడా ఎన్నోసార్లు మనం అవమానం పొందే టైం వస్తుంది అనమాట. ఇక్కడ బైబిల్ అదే అంటున్నారు అనమాట, ఇందుకు మీరు పిలువబడితిరి, మేలు చేసిన అంటే అవమానం పొందడానికి మీరు పిలువబడ్డారని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ 21లో చూసినట్లయితే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీ తన అడుగు జాడల యందు మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయిను. చూసారా, సిలువలో పలికిన ప్రతి ఒక్క మాట ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు మీరు చూసినట్లయితే తను పుట్టిన మొదలుకొని 33.5 సంవత్సరాల వరకు తను ఈ లోకంలో ఎలా జీవించారు, ఒక మాదిరిని తన అడుగుజాడలో మనము నడవాలని ఒక మాదిరిని యేసుక్రీస్తు ప్రభువారు మనకి ఉంచిపోయారనమాట.
మనం ఆయన లైఫ్ స్టైల్ మొత్తం చూసినట్లయితే ఏ రోజు కూడా ఏ పాపం చేసినట్టు గాని, ఏ దోషం మాట అన్నట్టు గాని, ఎన్నోసార్లు దేవాలయంలో తను బోధించినప్పుడు, ఎన్నోసార్లు తనకి నిందలు అవమానాలు వచ్చినప్పటికి కూడా దేవదూషణ చేస్తున్నారు అన్నప్పటికి కూడా అనేక మంది ఏ రోజు కూడా తను తిరిగి మాట చెప్పడం గాని, వాళ్ళు ఇలా చేద్దాం అలా చేద్దాం అని కూడా ఎప్పుడు కూడా యేసు ప్రభు వారు తను అనలేదన్నమాట. తన జీవితాన్ని మన ముందు నుంచి ఒక మాదిరిని చూపించి తను ఎలాగైతే నడిచారో అడుగు జాడల్లో మనం కూడా నడవాలని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. ఆ 22లో చూసినట్లయితే ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. నిజమే, ఆయన జీవితం మనం మొత్తం పరిశీలన చేసినట్లయితే ఆయన నోట ఏ పాపం లేదు, ఆయన నోట ఏ కపట మాట అయినను ఏమీ లేదు. అనేక సార్లు పాపం చేసిన స్త్రీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన ఎటువంటి అనేక మంది ఆవిడ మీద రాళ్ళు వేసినప్పటికి కూడా యేసుక్రీస్తు ప్రభువారు అంటారు ఆవిడని కూడా కాపాడారనమాట. ఎవరైనా దోషం చేస్తే ముందు ఆవిడ మీద రాయేయండి అని కూడా ఆయన అన్నారు. అలాంటిది ఆయన ప్రతి ఒక్క పాపాన్ని కూడా ఆయన పరిహరించడానికి లోకానికి వచ్చారు. పాపం లేదు ఆయనలోని. ఆయన మీరు గమనించినట్లయితే 23 చూసినట్లయితే ఆయన దూషించబడి బదులు దూషించలేదు. ఎన్నో మాటలు అన్నారు ఆయన. సిలువ టైంలో ఆయన చాలా మాటలు అన్నారు, దేవదోషం చేస్తున్నారని. ఆయన జీవితకాలం ఎన్నో మాటలు అన్నారు, పరిసయ్యులని, సద్దూకయ్యులు ఎన్నో మాట్లాడినప్పుడు కూడా ఆయన ఏనాడు కూడా బదులు దూషించలేదు. ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక, శ్రమ పెట్టబడ్డారు చాలా సార్లు, ఎవరిని కూడా ఆయన బెదిరించలేదన్నమాట. బెదిరించకుండా న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడంట. ఎవరు న్యాయం తీరుస్తారు? యుద్ధం యెహోవాదే, తీర్పు తీర్చువాడు దేవుడని మనం చాలా సార్లు మన బైబిల్లో చదువుకున్నాం కాబట్టి, ఎన్నోసార్లు విన్నాము కాబట్టి మనకు ఎవరు తీర్పు తీరుస్తారు? దేవుడే మనకు తీర్పు తీర్చువాడు అనమాట. ఆయనకి తండ్రికే తీర్పు తీర్చు తండ్రికే తన్ను తాను న్యాయముగా అర్పించున్నాడు అనమాట. చూడండి, యేసు దీన్ని బట్టి మనం చూసినట్లయితే యేసు ప్రభుది ఎంత త్యాగం, ఆయన ప్రేమ ఈ వాక్యాల్లో ఆయన తెలుస్తుంది, ఆయన ప్రేమ తెలుస్తుంది, ఆయన త్యాగం తెలుస్తుంది. ఆయన ఒక ఈ మాటలు చూసినప్పుడు ఒక మాదిరి, తన అడుగుజాడలో మనం ఎలా నివసించాలో ఒక మాదిరిని ఉంచి తను వెళ్ళారనమాట. మనం చూసినట్లయితే మనం కూడా ఈ వాక్యాల ప్రకారం మనం ఏం నేర్చుకోవాలంటే, ఈ లోకంలో మనం కూడా ఏదో రోజు మన దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళాల్సింది. ఏదో రోజు మనం కూడా ఈ లోకాన్ని విడిచిపెట్టి, శరీరాన్ని విడిచిపెట్టి మనం కూడా వెళ్ళాలి. వెళ్ళే ముందు మనం ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. మనం కూడా యేసుక్రీస్తులాగా మనం కూడా ఉన్నామా? అలా జీవిస్తున్నామా? మనం కూడా ఇతరులకి మాదిరిగా ఉంటున్నామా? యేసుక్రీస్తు తన అడుగుజాడలో నడిచినట్లు మనం కూడా యేసుక్రీస్తు ఉంచిన మాదిరిలో మనము నడుస్తున్నామా అనేది మనం గమనించుకోవాలన్నమాట. ఆయన చెప్తున్నారు. స్టెఫెన్ చూడండి, స్టెఫెన్ ఎలాగైతే రాళ్ళతో కొట్టబడి కూడా తన ఆత్మ ఎలాగైతే అప్పచెప్తున్నారు, ఒక స్టెఫెన్ లాగా మనం కూడా స్ట్రాంగ్ గా చెప్పగలమా? అయ్యా ప్రభా, మరణ దినం వచ్చినప్పుడు అయ్యా నా ఆత్మని చేతికి అప్పచెప్తున్నాను అనేసి. అంటే మనం ఎంత అంత కాన్ఫిడెంట్ గా ఆత్మను అప్పగిస్తున్నామంటే మన పాస్ట్, మన లైఫ్ ఎలా జీవిస్తున్నాం మనం ఈ లోకంలోని, యేసుక్రీస్తు ప్రభు వారికి ఎలా జీవిస్తున్నామో మనం ఒకసారి పరిశీలన చేసుకోవాలన్నమాట.
ఈ మాటలో మనం చూసినట్లయితే ఆయన దూషించబడి బదులు దూషించలేదు, శ్రమ పెట్టబడి కూడా బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికే తన మొత్తాన్ని కూడా అప్పచెప్పుకున్నాడు అనమాట. మనం కూడా ఈ లోకంలోని జీవించినప్పుడు యేసుక్రీస్తు తండ్రికే మన జీవితాన్ని అప్పచెప్పుకోవాలన్నమాట. యేసుక్రీస్తు ఉంచిన మాదిరి తన ఆజ్ఞలు పాటిస్తూ ఈ లోకంలో తన కొరకు సాక్షిగా జీవిస్తూ సువార్త ప్రకటిస్తూ అనేక ఆత్మలు రక్షిస్తూ మనము కూడా ఒక న్యాయంగా ఒక స్టెఫను వలె యేసుక్రీస్తు వలె ఆయన చూపించిన మాదిరిలో మనం నడిచి మనం కూడా ధైర్యంగా చెప్పాలన్నమాట. ప్రభా నా ఆత్మని, తండ్రి నా ఆత్మని చేతికి అప్పచెప్తున్నా అని మనం కూడా అటువలే ఉండాలన్నమాట. మనం కూడా ఈ లోకంలో ఎలా అంటే దేవుడికి మనం ఈ లోకంలో జీవించాలన్నమాట. We must follow Jesus అన్నమాట. జీసస్ ని మనం ఫాలో అయ్యేటట్టు ఉండాలి. ఈ వాక్యం ద్వారా మనం ఏం నేర్చుకున్నామంటే ఏ శ్రమ వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా సరే విడువక ఎడబాయక ఆయన వైపు చూస్తూ ఈ లోకంలో ముందుకే సాక్షిగా ఆయన కొరకు జీవించి మనం కూడా ధైర్యంగా చెప్పాలన్నమాట. ఏంటంటే ప్రభా నా ఆత్మని నీకు అప్పచెప్తున్నాను, స్టెఫను వాళ్ళ యేసుక్రీస్తు వాళ్ళ మనం కూడా చెప్పేటట్లు ఉందాం అనమాట. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ఎప్పుడు కూడా నా వాక్యం విన్నంటనే ప్రార్థన చేసుకుంటే అది ఎంతో ఫలింపును మన జీవితంలో ఇస్తుంది అనమాట. చిన్న ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం అందరూ. ప్రేమగల తండ్రి, నీ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు. ఇక ఏడవ మాట ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు అయ్యా. నువ్వు ఎంతైతే కాన్ఫిడెంట్ గా ఇగో ప్రభు నా ఆత్మని చేతికి అప్పచెప్తున్నాను అన్నావో, మేము కూడా ప్రభు ఈ లోకంలో నీ కొరకు నువ్వు ఉంచిన మాదిరిలో మేము జీవించి యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు మేము అందరూ కూడా ప్రభు ఒక మాదిరిని మాకు ఉంచిపోయి ఆ మాదిరిలో మేము జీవించి నిష్కలంకముగా ప్రభ పరిశుద్ధంగా మాత్రమే మా ఆత్మలు మీ చేతికి అప్పచెప్పేంత వరకు ఈ లోకంలో మేము జీవించుటకు అటువంటి కృప మాకు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని ఇచ్చిన ప్రార్థన పాదాలు చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.